Welcome to Tarot Divine Messages. Dear viewers, మీరు ఏం మర్చిపోయారు అని చూద్దామండి. ఎస్, మీరేం మర్చిపోయారు అంటే మీ లైఫ్లో గుడ్ న్యూస్ లేకుండా, ఆఫర్ లేకుండా, మీకంటూ ఒక పాజిటివ్ వైబ్స్ ఎవరైనా ఆఫర్స్ ఇవ్వడం, ఎమోషనల్ ఆఫర్ కానీ లేదా job offer, business offer, loan offer, ఏదైతే మీకు ఒక గుడ్ ఆఫరో ఆ ఆఫర్ లేకుండా ఎవరు కూడా క్రియేట్ చేయలేరు. Let go అన్న విషయాన్ని మీరు మర్చిపోతున్నారు. మీకు ఇక్కడ మీ లైఫ్లో ఇంపార్టెంట్ థింగ్స్ ఏదైతే ఉన్నాయో మేజర్ మేజర్ షిఫ్ట్స్ని ఎవరు మార్చలేరు. Let go, move on అయిపోండి, ఓకేనా? వాటి గురించి ఇంకా ఆలోచించద్దు. సిచ్యువేషన్ వచ్చినప్పటికీ కూడా దాని గురించి ఆలోచించద్దు, ఎందుకంటే మీ లైఫ్లో మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సిచ్యువేషన్ని ఎవరు క్రియేట్ చేయలేరు, ఓకేనా? ఇది గుర్తుపెట్టేసుకోండి. మీ లైఫ్లో ఎలాంటి ఆఫర్స్, ఎమోషనల్ ఆఫర్ అలాగే ఎకనామికల్ ఆఫర్స్ మిస్ అవ్వవు. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. టూ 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 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.